అందరికీ నమస్కారం. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మార్కెట్లో మిర్చి ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది చూద్దాం. ముందుగా డేట్ చూద్దామండి. కొంతమంది రైతు సోదరులు కానీ వ్యాపారస్తులు పాత వీడియోలు చూసి ఫోన్ల ద్వారా కామెంట్ రూపంలో అడుగుతున్నారు, ఏంది ధర పెరిగిందా ధర తగ్గిందా అని. ఖచ్చితంగా తమ్మేల్లో డేట్ చూడండి. మీకు వీడియో చూసేటప్పుడు కూడా డేటు చెప్పడం జరుగుతుంది, దాన్ని బట్టి ఫాలో అవ్వండి. డేట్ చూసుకుంటే సెప్టెంబర్ పదిహేను రెండు వేల ఇరవై ఐదు, ఈరోజు సోమవారం. బయట నుంచి సరుకులైతే పదిహేను వేల ఐదు వందల నుండి అటు ప్రకాశం, పల్నాడు, కర్నూలు, కర్ణాటక, తెలంగాణ, కృష్ణా జిల్లా వైపు నుంచి దగ్గర దగ్గర పదిహేను వేల ఐదు వందల బస్తాలు వస్తాయి. ఇటు శాంపిల్స్ అయితే డెబ్బై నుంచి పైన పెడతాం జరిగింది. ఏదైనా లక్ష బస్తాకైతే మార్కెట్లో అమ్మకాలకైతే సిద్ధంగా పెట్టడం, అమ్మకాలు జరిగినాయి. సరే, ఈరోజు మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది వీడియో తెలుసుకుందాం. లేట్ చేయకుండా వీడియో వెళ్ళే ముందు రైతు సోదరులకి ఎప్పట్లాగా కొత్తగా చెప్పేదేం లేదు. వీడియో చూసేటప్పుడే లైక్ చేయండి, నలుగురు షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మనం సోమవారం అనేసరికి కొంచెం మంగళవారం సోమవారం మార్కెట్ చూసి మంగళవారం పెట్టుకుందాంలే అమ్మకాలకి అని చెప్పి చాలామంది కూడా ఉన్నారు. ఈరోజు క్వాలిటీలు ఎలాగ ఉన్నాయి, ధరలు ఎలాగ ఉన్నాయి అనేది లేట్ చేయకుండా వెళ్ళిపోదాం. ముందుగా మనం సీడ్ రకాలు D D Kurnool D D, Devanur deluxe market చూసుకుంటే పన్నెండు వేలు కానించి మొదలై ఎక్కువగా పద్నాలుగు వేల ఐదు వందలు జరుగుతున్నాయండి. అక్కడి నుంచి పైన క్వాలిటీలు చూద్దామంటే లేవండి పెద్దగా. ఎక్కువగా పద్నాలుగు వేలు డీలక్స్ అయితే సూపర్ అయితే పద్నాలుగు వేల ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందలు అట్లా ఉంది. నేను చూసిన మార్కెట్ అయితే పద్నాలుగు వేల ఐదు వందలు. తర్వాత దానితోడు ఇవాళ క్వాలిటీ ఉన్న మిర్చి కూడా పెద్దగా మార్కెట్లో కనపడలేదండి. అది నాటు రకాలు కావచ్చు, తేజ రకాలు కావచ్చు, బ్యాడిగి రకాలు కావచ్చు, సీడ్ రకాలు కావచ్చు. తర్వాత త్రీ ఫోర్ వన్ కూడా కొంచెం క్వాలిటీ లేకపోవటం వల్ల మూమెంట్ కూడా నాకు కొంచెం ట్రెండెన్సీ అంటే సేల్స్ పరంగా కానీ ఖరీదు పరంగా కొనే విధానం కూడా పెద్దగా నాకు అనిపించలేదు. పన్నెండు వేలు కానించి భద్రాచలం అయితే పద్నాలుగు వేల ఐదు వందలు ఎక్కువగా జరిగినాయండి. పద్నాలుగు వేల ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందలు కొంత క్వాలిటీ లేకపోవటం కూడా. దేశవాళీ అయితే పదిహేను నుంచి పదిహేను వేల ఐదు వందలు అండి త్రీ ఫోర్ వన్ నేను చూసిన మార్కెట్ అండి. అంటే అంత సూపర్ డీలక్స్ ఏం కాదు, బెస్ట్ ప్లస్లు ఆ విధంగా ఉన్నాయి. సూపర్ డీలక్స్లు అయితే చాలా తక్కువగా ఉన్నాయి మార్కెట్లో. దేశవాళీ అయితే పదిహేను నుంచి పదిహేను వేల ఐదు వందలు, భద్రాచలం అయితే పద్నాలుగు వేల ఐదు వందలు కాంచి స్టార్ట్ అవుతున్నాయి. ఆరు రూపాయలు ఏడు రూపాయలు అటు జరుగుతున్నాయి. మెయిన్గా క్వాలిటీ లేకపోవడం కూడా ఒక కారణం అని చెప్పొచ్చు కొన్ని రకాలకి. తర్వాత నెంబర్ ఫైవ్ అటు పన్నెండు వేలు కానించి పదిహేను వేలు దాకా జరుగుతుందండి. ఇంకా బ్యాడ్కి చూసుకుంటే త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి స్టడీ మార్కెట్టే క్వాలిటీలో, కాకపోతే మనకి సేల్ పరంగా చూసుకుంటే పద్నాలుగు వేల ఐదు వందలు అంటే పదిహేను వేలు దాకా బెస్ట్లు జరుగుతున్నాయి. అంటే డీలక్స్ పదిహేను వేల ఐదు వందల నుంచి పదహారు వేలు జరుగుతున్నాయి పన్నెండు వేలు కానించి. సింజెంటా బ్యాడ్కి కూడా అటు పన్నెండు వేలు కానించి పద్నాలుగు నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు అండి deluxe double five three one Syngenta Byadgi పద్నాలుగు నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు జరుగుతుంది. తర్వాత టూ జీరో ఫోర్ త్రీ కూడా నాకు మార్కెట్లో కూడా అంతగా క్వాలిటీ ఉన్న కూడా కనపడతలే టూ జీరో ఫోర్. ఇవి కూడా పన్నెండు నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు ఎక్కువగా జరుగుతున్నాయి. క్వాలిటీ పరంగా గుంటూరు మార్కెట్ వచ్చేసరికి చాలామంది రైతులు కూడా అడుగుతారు పై రేటు జరిగిందంట కదండి అట్లని. ఒకటి రెండు లాట్లు జరుగుతాయండి, అన్నిలా అన్నీ జరగవు. ఏదన్నా పది లాట్లలో ఒక్కొక్క రైతు నా ప ఐదారు లాట్లు ఉన్నప్పుడు మొత్తం కలిపేసుకుంటే ఇస్తానంటే ఒక్కొక్క లాటుకు వంద రెండు వందలు పెంచాల్సి వస్తుంది అవసరం అనుకుంది. తర్వాత రకాలు వచ్చేసి పద్నాలుగు వేల ఎనిమిది కాంచి స్టార్ట్ అవుతున్నాయి టూ జీరో ఫోర్ త్రీ. కానీ క్వాలిటీ ఉంటే ఒకటి రెండు లాట్లు పదిహేను వేల ఐదు వందల కాంచి పైన జరగవచ్చు అండి. కాకపోతే మెయిన్గా సేల్స్ పరంగా కూడా కొద్ది గొప్ప క్వాలిటీ ఉన్న మిర్చి ఎత్తుకుంటున్నారు వ్యాపారస్తులు. తర్వాత చూసుకుంటే మనకి మార్కెట్ తేజ అన్ని విధాలుగా ముందు తేజ మార్కెట్ ఎట్లా ఉందనేది, ఎందుకంటే ఎక్కువ శాతం తేజ మీద వ్యాపారస్తులుగా కొనటం అంతే జరిగింది, పండియటం కూడా జరిగింది. మార్కెట్ చూస్తే ఈరోజు మార్కెట్ అండి, నేను చూసిన మార్కెట్ తేజ మార్కెట్ పన్నెండు వేలు కానించి మొదలై పద్నాలుగు వేల ఐదు వందలు జరిగిందండి. అంతే, అంత డీలక్స్లు అయితే కాదు, అంత సూపర్ డీలక్స్లు అయితే కాదు, బెస్ట్ ప్లస్లు. డీలక్స్ క్వాలిటీలు జరగలేదా అని రైతులు అడగొచ్చు కూడా కామెంట్లో, దానికి ముందే చెప్తున్నాను. అంత క్వాలిటీ ఉన్న మిర్చి మార్కెట్లో అమ్మకాలకి పెట్టలేదండి. నేను చూసిన మార్కెట్ పద్నాలుగు వేల ఐదు వందలు బెస్ట్ ప్లస్లు, అంటే డీలక్స్కి సమానంగా ఉంటాయి. ఏదైనా మీకు అప్డేటు కరెక్ట్గా ఒక షార్ట్ వీడియో ద్వారా తెలియజేస్తానండి మచ్చుల టయానికి. తర్వాత వచ్చి థర్టీ ఫోర్లు సూపర్ టెన్లు, ఇవి కూడా పన్నెండు వేలు కాంచి, ఇవన్నీ కూడా రన్నింగ్ ఇయర్ అండి, పన్నెండు వేలు కానించి పద్నాలుగు వేల దాకా జరుగుతున్నాయి. తర్వాత మార్కెట్ వచ్చేసి బంగారం బుల్లెట్, ఈ రెండు ఒకే విధంగా ఉన్నాయండి. బంగారం బుల్లెట్ పన్నెండు వేలు కాంచి మొదలై పదమూడు నుంచి పదమూడు వేల ఎనిమిది ఎక్కువగా జరిగితే, ఏదైనా సూపర్ క్వాలిటీ అనేది మార్కెట్లో నాకు కనపడలేదు, కానీ పదమూడు వేల ఎనిమిది వందలు, పదమూడు వేల ఆరు వందలు, ఏడు వందలు జరుగుతున్నాయి. పద్నాలుగు వేల క్వాలిటీలు మార్కెట్లో ఇవ్వండి. తర్వాత రకాలు వచ్చేసి రోమి టూ సిక్స్, ఇది కూడా అటు పన్నెండు వేలు కానిచ్చి పద్నాలుగు వేల ఐదు వందల దాకా జరుగుతుందండి. ఇంకా షార్క్ కూడా అటు పన్నెండు వేలు కానించి పదకొండు వేలు కానించి మీడియం పదకొండు వేలు కానించి పన్నెండు వేలు, పన్నెండు వేలు మీడియం మీడియం బెస్ట్లు, పదమూడు వేలు బెస్ట్లు, పదమూడు నుంచి పదమూడు వేల ఎనిమిది వందలు డీలక్స్లు అండి. సన్న కత్తి అయితే ఎనిమిది వందలు లేదా అని అడగచ్చు. పదమూడు వేల ఎనిమిది వందలు, పద్నాలుగు వేలు మార్కెట్ కనపడలేదండి. రాలి ఇవా నాకు ఈరోజు కనపడలా, పదమూడు వేల ఎనిమిది వందల వరకే కనపడింది షార్ప్. టూ సెవెంటీ త్రీ కుబేరా కూడా అటు పదకొండు వేలు కానించి పదమూడు వేల ఐదు వందల దాకా జరిగింది. పద్నాలుగు వేలు మార్కెట్ క్వాలిటీ కనపడలా. తర్వాత ఆర్మూరు క్లాసిక్, ఇవి కూడా శుక్రవారం నాడు కూడా నేను పన్నెండు వేల ఏడు వందలు ఎనిమిది వందలు చూశానండి. ఈరోజు మాత్రం నాకు క్వాలిటీ ఉన్న క్వాలిటీ అంతే, డీలక్స్ క్వాలిటీ పన్నెండు వేల ఐదు వందలు, పన్నెండు వేల ఆరు వందలు అయితే నాకు ఈరోజు మార్కెట్ మొత్తం కూడా నేను తిరిగి గ్యాదర్ చేసిన క్రమంలో, అంటే క్వాలిటీ ఉన్న మిర్చి తక్కువ పెట్టినా ఉన్న క్వాలిటీలు మాకారం డీలక్స్ క్వాలిటీ అక్కడక్కడ ఉంటాయి కాబట్టి చూస్తే పన్నెండు వేల ఐదు వందలు ఎక్కువ జరిగినాయండి క్లాసిక్ కానీ సంఘం కానీ. క్లా ఆర్మూరు క్లాసిక్ రైస్ సోదరు గమనించాలా, ఆర్మూరు క్లాసిక్. క్లాసిక్ ఏదైనా క్వాలిటీ పరంగా బద్దెలాగుంటే ఆరు రూపాయలు ఏడు రూపాయలు, ఆరుమూరు అయితే ఐదు రూపాయల వరకే చూశాం. ఈరోజు ఎరుపు రకాలైతే ఈ విధంగా ఉన్నాయండి. తాలు విషయానికి వస్తే తేజ తాలు చూసుకుంటే డెబ్బై ఐదు వందల కాడి నుంచి తొమ్మిది వేలు దాకా జరుగుతున్నాయండి. ఇంకేదన్నా బాగా రంగులు ఉండయి, కలగలుపులు రంగులు బాగున్నాయండి, బ్రహ్మాండంగా ఉండయి క్వాలిటీ పరంగా అనుకుంటే తొంభై ఐదు వందలు. ఎందుకంటే కొద్దిగా మూమెంట్ కూడా తేజ కూడా మూమెంట్ ఎరుపే స్లోగా ఉంటుంది కాబట్టి తాలు కూడా కొంచెం మూమెంట్ స్లో వచ్చింది. మిగతా సీడ్ తాలు అటు యాభై ఐదు వందలు ఆరు వేలు కాడి నుంచి ఏడు వేలు డెబ్బై ఐదు వందలు అండి. మిగతా థర్టీ ఫోర్ తాలు కానీ ఆరుమూరు షార్కు ఈ తాళన్నీ కూడా అటు ఐదు వేలు కాడి నుంచి ఆరు వేలు అరవై ఐదు వందలు థర్టీ ఫోర్ జరిగితే ఏడు వేలు ఆ విధంగా అయితే జరుగుతున్నాయి. తాలు కూడా తాలు కూడా రంగులు ఉంటేనే సేల్స్. టోటల్గా మార్కెట్ చూస్తే బిఎఫ్ రకాలు, ఇవి బిఎఫ్ రకాల విషయానికి వస్తే ఏడు వేలు ఎనిమిది వేలు రంగు తిరిగినాయి. సిఎఫ్ రెండు వేల ఇరవై మూడు సంవత్సరం, రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం వచ్చేసి తొమ్మిది వేలు పదివేలు పదకొండు వేలు, క్వాలిటీ ఉంటే పన్నెండు వేలు. అది బ్యాడిగి రకాలు కానీ సీడ్ రకాలు కానీ తేజ రకాలు కానీ థర్టీ ఫోర్లు కానీ అన్ని రకాలు. ఏంటంటే రంగు తిరిగితే ఒక రేటు, రంగు తిరగకపోతే ఒక రేటు. ఈరోజు మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా ఉన్నాయండి. తర్వాత మీకు అప్డేట్ ఇవ్వడం జరుగుతుంది షార్ట్ వీడియోలో. తర్వాత కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డు.